మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయం. అంతట జీఫీయులు గిబియాలో సౌలునొద్దకు వచ్చి దావీదు యెషీమోను ఎదుట హకీలా మన్యములో దాగియున్నాడని తెలియజేయగా, సౌలు లేచి ఇశ్రాయేలులో ఏర్పరచబడిన 3000 మందిని తీసుకొని జీఫు అరణ్యములో దావీదును వెదుకుటకు జీఫు అరణ్యమునకు పోయెను. సౌలు యెషీమోను ఎదుట ఉన్న హకీలా మన్యమునందు త్రోవ ప్రక్కన దిగగా, దావీదు అరణ్యములో నివసించుచుండి తన్ను పట్టుకొనవలెనని సౌలు అరణ్యమునకు వచ్చెనని విని వేగుల వారిని పంపి నిశ్చయముగా సౌలు వచ్చెనని తెలుసుకొనెను. తరువాత దావీదు లేచి సౌలు దండు దిగిన స్థలము దగ్గరకు వచ్చి సౌలును సౌలునకు సైన్యాధిపతియగు నేరు కుమారుడైన అబ్నేరును పరుండియుండగా వారున్న స్థలమును కనుగొనెను. సౌలు దండు కొర్తాలములో పండుకొనగా దండువారు అతని చుట్టూ నుండిరి. అప్పుడు దావీదు పాళెములోనికి సౌలు దగ్గరకు సెరూయా కుమారుడగు యెహోయాబునకు సహోదరుడగు అబీషైని అడుగగా, నీతో కూడా నేను వత్తుమని అబీషై అనెను. దావీదును అబీషైను రాత్రివేళ ఆ జనుల దగ్గరకు దిగిపోగా సౌలు దండు కొర్తాలములో పండుకొని నిద్రపోవుచుండెను. అతని ఈటె అతని తలగడ దగ్గర నేలను నాటియుండెను. అబ్నేరు జనులును అతని చుట్టూ పండుకొనియుండెను. అప్పుడు అబీషై దావీదుతో, దేవుడు ఈ దినమున శత్రువును నీకప్పగించెను. కాబట్టి నీ చిత్తమైతే ఆ ఈటెతో ఒక్క పోటు పొడిచి నేనతన్ని భూమికి నాటివేతును, ఒక్క దెబ్బతోనే పరిష్కారము చేతును అనగా, దావీదు, నీవతన్ని చంపకూడదు. యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపి నిర్దోషియగుట ఎవనికి సాధ్యము? యెహోవా జీవము తోడు యెహోవాయే అతనిని మొత్తును, అతడు అపాయము వలన చచ్చును, లేదా యుద్ధమునకు పోయి నశించును. యెహోవా చేత అభిషేకము నొందిన వానిని నేను చంపను, అలాగున నేను చేయకూడదు. అలాగున నేను చేయకుండా యెహోవా నన్ను ఆపునుగాక. అయితే అతని తలగడ దగ్గరున్న ఈటెను నీళ్ల బుడ్డిని తీసుకుని మనం పోదుము రమ్మని అబీషైతో చెప్పి సౌలు తలగడ దగ్గరున్న ఈటెను నీళ్ల బుడ్డిని తీసుకొని వారిద్దరూ వెళ్ళిపోయిరి. యెహోవా చేత వారందరికీ గాఢ నిద్ర కలుగగా వారిలో ఎవడును నిద్ర మేల్కొనలేదు, ఎవడును వచ్చిన వారిని చూడలేదు, జరిగిన దాన్ని గుర్తుపట్టువాడొక్కడునూ లేడు. యెహోవా దావీదు అవతలికి పోయి దూరముగానున్న కొండ మీద నిలిచి ఉభయుల మధ్యను చాలా ఎడముగా జనులును నేరు కుమారుడైన అబ్నేరును వినునట్లు, అబ్నేరు, నీవు మాట్లాడవా అని కేక వేయగా, రాజును నిద్రలేపు నీవెవడివని అడిగెను. అందుకు దావీదు, నీవు మగవాడవు కావా? ఇశ్రాయేలీయులలో నీ వంటివాడు ఎవడు? నీకు
యజమానుడగు రాజునకు నీవెందుకు కాపుకాయకపోతివి? యజమానుడగు రాజును సంహరించుటకు జనులలో ఒకడు చేరువకు వచ్చెనే. నీ ప్రవర్తన అనుకూలము కాదు, నీవు శిక్షకు పాత్రుడవే. యెహోవా చేత అభిషేకము నొందిన నీ ఏలినవానికి నీవు రక్షణగా ఉండలేదు.
యెహోవా జీవము తోడు నీవు మరణశిక్షకు పాత్రుడవు. రాజు యొక్క ఈటె ఎక్కడున్నదో చూడుము, అతని తలయొద్దనున్న నీళ్ళ బుడ్డి ఎక్కడున్నదో చూడుమని పలికెను. సౌలు దావీదు స్వరము ఎరిగి, దావీదా నాయనా, ఇది నీ స్వరమే కదా అని అనగా, దావీదు ఇట్లనెను, నా ఏలినవాడా, నా రాజా, నా స్వరమే. నా ఏలినవాడు తన దాసుని ఈలాగు ఎందుకు తరుముచున్నాడు? నేనేమి చేసితినని నా వలన ఏ కీడు నీకు సంభవించును? రాజా, నా ఏలినవాడా, నీ దాసుని మాట వినుము. నా మీద పడవలెనని యెహోవా నిన్ను ప్రేరేపించిన యెడల నైవేద్యము చేసి ఆయనను శాంతపరచవచ్చును. అయితే నరులెవరైనను నిన్ను ప్రేరేపించిన యెడల వారు యెహోవా దృష్టికి శాపగ్రస్తులగుదురు. వారు నీవు దేశమును విడిచి అన్యదేవతలను పూజించమని నాతో చెప్పి యెహోవా స్వాస్థ్యమునకు హత్తుకొనకుండా నన్ను వెలివేయుచున్నారు. నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నొందకపోవుదును గాక. ఒకడు పర్వతము మీద కౌజుపిట్టను తరిమినట్టు ఇశ్రాయేలు రాజువైన నీవు మిన్నీళ్ళను వెదుకుటకై బయలుదేరి వచ్చితివి. అందుకు సౌలు, నేను పాపము చేసితిని. ఈ దినమున నా ప్రాణము నీ దృష్టికి ప్రియముగా ఉన్నదాన్ని బట్టి నేను నీకిక కీడు చెయ్యను. దావీదా నాయనా, నా యొద్దకు తిరిగి రమ్ము. వెర్రివాడనై నేను బహు తప్పు చేసితిననగా దావీదు, రాజా, ఇదిగో నీ ఈటె నా యొద్ద ఉన్నది. పనివాడిలో ఒకడు వచ్చి దానిని తీసుకొనవచ్చును. యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. చిత్తగించుము. ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పెను. అందుకు సౌలు, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక.
నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమున వెళ్ళిపోయెను.